Good afternoon friends, welcome to my channel. ఈరోజు కాకతీయుల యొక్క కంటిన్యూషన్ పార్ట్. ఈరోజు కాకతీయుల కాలంలో సైనిక పాలన, న్యాయపాలన ఎలా ఉండేది అనేది చూద్దాము. సైనిక పాలన వచ్చేసి కాకతీయులు సుశిక్షితమైనటువంటి భారీ సైన్యాన్ని పోషించారు. వీళ్ళు సమకాలీన యాదవ, హోయసాల, పాండ్య, ముస్లిం సుల్తానుల సేనలతో అనేక విజయాలు సాధించడం వారి సైనిక శక్తికి నిదర్శనం అన్నమాట. ఓకేనా? అట్లాగే పరిపాలన విషయాల్లో లాగానే కాకతీయులు సైనిక వ్యవస్థను తెలుసుకోవడానికి కూడా రాజనీతి గ్రంథాలు కొంతవరకు మనకు ఉపయోగపడతాయి. ఏంటి అంటే వీళ్ళ సైనిక పాలన గురించి తెలుసుకోవాలి అని అంటే మనం బద్దెన రచించినటువంటి నీతిశాస్త్ర ముక్తావళి, మడికి సింగన రచించినటువంటి సకల నీతి సమ్మతం, ఇవి రెండు రచనలు అనేది వీళ్ళ యొక్క సైనిక పాలన గురించి వివరిస్తాయన్నమాట. మరి వీళ్ళిద్దరు ఎవరు అంటే రాజ ఉద్యోగులు. ఓకేనా? ఎవరు? బద్దెన మరియు మడికి సింగన అనేవాళ్ళు. దేశీయ విదేశీయ శత్రువుల బారి నుండి రాజ్యాన్ని రక్షించడం కోసం కాకతీయ రాజులు తమ కాలంలో ఎక్కువ సమయాన్ని వెచ్చించారనమాట. అంటే వీళ్ళు రాజ్యాన్ని పరిపాలనించడం కోసం వాళ్ళ కాకతీయ రాజ్యాన్ని విదేశీ దురాక్రమణల నుంచి రక్షించడం కోసమే వాళ్ళ టైంని ఎక్కువగా పెట్టారనమాట. దేశ రక్షణలో కోటలు కీలక పాత్రలు ధరించాయి. కోటలో పాతుకొని ఉన్న రాజును ఓడించడం చాలా కష్టమైన పని. అంటే కాకతీయుల పాలన అంటేనే కోటలు, దుర్గాలు అనమాట. ఓకేనా? సో రాజ్యపు భద్రత అనేది కోటల సముదాయంపై ఆధారపడిన విషయం అని చెప్పేసి ప్రతాపరుద్రుని యొక్క నీతిసారం చెప్తుందనమాట. అంటే రాజ్యం యొక్క భద్రత దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే కోటల సముదాయంపై ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే ఎంత ఎత్తున కోటలు కడితే రాజును ఓడించడానికి అంత కష్టతరం అనేది అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి వీళ్ళు ఎక్కువగా కోటలకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. నెక్స్ట్ కాకతీయులు నిర్మించినటువంటి ఓరుగల్లు, రాయచూరు, గోలకొండ, భువనగిరి, రాచకొండ, దేవరకొండ, నల్లగొండ, పానుగల్లు ఇవన్నీ కూడా చాలా కోటలన్నీ కూడా దుర్భేద్యమైనటువంటి కోటలను వీళ్ళు కాకతీయులు నిర్మించడం అనేది జరిగిందనమాట. అట్లాగే వీళ్ళ నీతిసారం, ఈ ప్రతాపరుద్రుని నీతిసారం చెప్తుంది కదా, వీళ్ళ రాజ్యం యొక్క భద్రత అనేది కోటల నిర్మాణంపై ఆధారపడి ఉంది అని చెప్పేసి మనకి ప్రతాపరుద్రుని నీతిసారం చెప్తుంది. అట్లాగే ఈ నీతిసారంలో చెప్పినట్లు కాకతీయుల యొక్క రాజ్యంలో 4 రకాల దుర్గాలు ఉన్నట్టు, అంటే స్థల, వన, జల, గిరి. ఓకేనా? స్థల, వన, జల, గిరి దుర్గాలు ఉన్నట్లుగా మనకి శాసనాల ద్వారా తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటి అని అంటే నాయంకర వ్యవస్థ. అంటే ఇది కూడా సైనిక విధానంలో ఒక కొత్త వ్యవస్థ అనమాట, నాయంకర వ్యవస్థ. కాకతీయులు వారి రాజ్య భూములను నాయకులనే సైనికాదులకు పంచిపెట్టారనమాట. అంటే కాకతీయులు వాళ్ళ రాజ్యం యొక్క భూములు ఉంటాయి కదా, ఆ భూములను నాయకులు అనేటువంటి సైనికాదులకు పంచిపెట్టారు. ఆ సైనిక అధికారులనే వ్యవస్థనే మనం నాయంకర వ్యవస్థ అంటామన్నమాట. ఎవరైతే నాయకుడికి ఇచ్చినటువంటి గ్రామం లేదా గ్రామాలను నాయక స్థల లేదా నాయక స్థల వృత్తి అనేవాళ్ళు. అంటే ఏ నాయకులకైతే రాజ్యాన్ని ఇస్తారో ఆ నాయకులకు ఇచ్చినటువంటి గ్రామాన్ని ఏమంటారు అని అంటే నాయక స్థల లేదా నాయక స్థల వృత్తి అని చెప్పేసి పిలిచేవాళ్ళు అనమాట. ఈ నాయంకర పద్ధతి అనేది విశిష్ట లక్షణాలను కానీ బాధ్యతలు కానీ స్పష్టంగా నిర్వచించిన వారెవరు కూడా లేరు. ఈ విషయంలో ప్రతాపరుద్రుని నీతిసారం సహాయకారిగా ఉంది. అంటే ఈ నాయంకర వ్యవస్థ గురించి దేంట్లో ఉంది అని అంటే మనకి ప్రతాపరుద్రుని నీతిసారంలో ఉందన్నమాట. సో చతురంగ బలాలు పోషించడానికి, కోశాగారం నింపడానికి ఆదాయం ఇచ్చే పెద్ద ఊళ్ళను ఉంచి సామంతులకు రాజు చిన్న ఊళ్ళను ఇచ్చాడు అని ఇవ్వాలి అని చెప్పేసి ప్రతాపరుద్రుడు చెప్పాడు. అంటే ఈ ప్రతాపరుద్రుడు రాజుకి ఏం సజెషన్ ఇచ్చాడు అంటే చతురంగ బలాలను పోషించడానికి, అంటే సైన్యాన్ని అత్యధిక సంఖ్యలో సైన్యాన్ని పోషించడానికి మరియు కోశాగారం నింపడానికి ఆదాయం ఇచ్చే పెద్ద ఊళ్ళను ఉంచాలి. సామంతులు ఉంటారు కదా, ఆ సామంతులకేమో రాజు చిన్న చిన్న ఊర్లను ఇవ్వాలి అని చెప్పేసి ఈ ప్రతాపరుద్రుడు రాజుకు సలహా ఇచ్చాడనమాట. ఇక్కడ నాయకులు అంటే సామంతులు అని చెప్పేసి అర్థం అనమాట. వారికి ఇచ్చినటువంటి ఊళ్ళు రెండు రకాలు. ఒకటేంటి చిన్న గ్రామాలు అని చెప్పాం కదా, ఆ చిన్న గ్రామాలు ఏంటి అని అంటే వాళ్ళ పోషణ కోసం ఇచ్చారనమాట. అంటే ఎవరైతే సామంత రాజులు ఉంటారో వాళ్ళకి వాళ్ళ పోషణార్థం ఇచ్చిన గ్రామాలు చిన్న గ్రామాలు, వాళ్ళకి ఇంకా వేరే వేతనం అనేది ఏది కూడా ఉండదన్నమాట. వారికి ఇచ్చినటువంటి పెద్ద గ్రామాల నుంచి వచ్చే ఆదాయంలో కొంత భాగం రాజుకు కప్పంగా చెల్లించి మిగిలిన దానితో రాజు సేవ కోసం అతడు నిర్ణయించిన సైన్యాలను సమాయత్తపరిచి సిద్ధంగా ఉంచేవాళ్ళు. అంటే చిన్న గ్రామాలను ఎవరైతే పోషణ కోసం ఇస్తారంటే చిన్న గ్రామాలు దేనికోసం ఇస్తారంటే జస్ట్ సామంతరాజుల యొక్క పోషణ అర్థం ఇస్తారనమాట. వాళ్ళకి ఇంకా వేరే శాలరీ అనేది ఏముండదు. ఒకవేళ పెద్ద గ్రామాలు ఇస్తే ఆ పెద్ద గ్రామాల నుంచి ఆదాయం వస్తుంది కదా, ఆ ఆదాయంలో కొంత భాగం రాజుకి కప్పంగా చెల్లించాలంటే సామంతరాజుల్లో చిన్న గ్రామాలు పొందిన వాళ్ళు ఉన్నారు, పెద్ద గ్రామాలు పొందిన వాళ్ళు ఉన్నారు. సో చిన్న గ్రామాలు పొందిన వాళ్ళేమో వాళ్ళకి వేరే ఎలాంటి శాలరీ లేదు, వాళ్ళు ఆ పోషణ కోసం వాళ్ళు ఆ భూములను ఉపయోగించుకునే వాళ్ళు. ఎవరైతే పెద్ద గ్రామాలను పొందిన సామంతరాజులు ఉంటారో వాళ్ళు ఆ రాజ్యంలో వచ్చే ఆదాయంలో కొంత భాగం రాజుకి కప్పంగా చెల్లించి మిగిలిన దానితో రాజు సేవ కోసం మరియు అతడు నిర్ణయించిన సైన్యాలను పోషించడం కోసం ఆ అమౌంట్ అనేది వాళ్ళు సిద్ధంగా ఉంచుకునే వాళ్ళు అనమాట. నాయకుల్లో ఎవరైనా నిర్ణయించిన సంఖ్య కంటే ఎక్కువ సైన్యాలను పోషించరాదు అని చెప్పేసి బద్దెన సూచించాడు. ఓకేనా? ఆ నాయకుల్లో వాళ్ళు ఎంత సంఖ్యనైతే నిర్ణయిస్తారంటే వాళ్ళ సైన్యాల సంఖ్య అనేది ఎంతైతే నిర్ణయిస్తారో అంత మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ సైన్యాలను పోషించకూడదు ఆ సామంత రాజులు అని చెప్పేసి బద్దెన సూచించాడనమాట. సో కాకతీయ రాజులు అశ్వ, గజ, రథ, కాల్బలాలను పోషించి క్రమశిక్షణలో వాళ్ళు సైన్యాన్ని నడపడం జరిగింది. ప్రతాపరుద్రుడి సైన్యంలో 100 ఏనుగులు, 20,000 గుర్రాలు, 9 లక్షల కాల్బలం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ సేనాధిపతులను ఏమంటారంటే ఈ సైన్యాధిపతులు ప్రతాపరుద్రుని సైన్యంలో ఉన్నటువంటి సేనాధిపతులను ఏమంటారు అంటే గజసాహిని, అశ్వసాహిని అని పిలిచేవాళ్ళు అనమాట. సో గణపతి దేవుడి శాసనం ప్రకారం ఉత్తర దేశానికి చెందినటువంటి కాయస్థ గంగయ్య సాహినిని తన అశ్వక దళానికి రక్షణ ఇవ్వడానికి గణపతి దేవుడు తీసుకువచ్చాడని తెలుస్తుంది. మనకు తెలుసు కదా, గణపతి దేవుడు గంగయ్య సాహినికి ఏమవుతాడు? గంగయ్య సాహినికి గణపతి దేవుడు బావ అవుతాడు. అంటే వీళ్ళ సోదరిని గణపతి దేవుడు వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఆ బావమరిదిని తనకి అశ్వక దళానికి రక్షణ ఇవ్వడానికి గణపతి దేవుడు నియమించుకున్నాడు అనమాట. సో ఇందులూరి అన్నయ్య ఉన్నాడు కదా, ఈ ఇందులూరి అన్నయ్య అనే అతను 5 లక్షల కాల్బలానికి అధ్యక్షుడు అనమాట. గణపతి దేవుడి కాలంలో జయాపసేనాని గజసాహినిగా కూడా ఉన్నాడు. ఓకేనా. ప్రతాపరుద్రుని కాలంలో ఎవరు అంటే బెండపూడి అన్నయ్య. అంటే ఎవరెవరి కాలంలో ఎవరెవరు గజసాహిని పాత్రను పోషించారు అని అంటే గణపతి దేవుడి కాలంలోనేమో జయాపసేనాని గజసాహినిగా ఉన్నాడనమాట. ప్రతాపరుద్రుడి కాలంలోనేమో బెండపూడి అన్నయ్య గజబలాధ్యక్షుడు పాత్రను పోషించాడు. కాకతీయుల యొక్క కాలంలో సైనిక వ్యవస్థలో మూల బలం, దాన్ని మనం స్థిర సైన్యం, సామంత సైన్యం అంటాం కదా, ఆ మూల బలాన్ని ఏమంటారంటే స్థిర సైన్యం అంటారు. కాకతీయుల యొక్క కాలంలో సైనిక వ్యవస్థలో స్థిర సైన్యం, సామంత సైన్యం అని రెండు రకాలు ఉండేవి. స్థిర సైన్యమేమో పాలకుడి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణ కింద నిర్ణయించబడిన వారి అధీనంలో ఉండేది, పోషణలో ఉండేది. అటువంటి వాళ్ళు ఎవరు అంటే గజసాహిని, అశ్వసాహిని. వీళ్ళు ఏంటి అంటే ప్రత్యక్షంగా రాజు యొక్క పర్యవేక్షణ కింద పనిచేసే వాళ్ళు గజసాహిని, అశ్వసాహిని వాళ్ళు. వాళ్ళని స్థిర సైన్యం అని అంటారు. మరి కాకతీయ సైనిక శక్తితో పాటు రాజ్య రక్షణలో దుర్గాలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఆనాడు వన, గిరి, స్థల, జల దుర్గాలు అనేవి వాటికి ఇంపార్టెన్స్ అనేది ఎక్కువ ఇచ్చారు కాకతీయులు అనమాట. ఓకేనా. సో ఈ దుర్గాలకు కూడా వాళ్ళు ఎవరు, సామంతరాజులు అనే వాళ్ళు సైనికాధికారులుగా పనిచేసేవాళ్ళు. దేనికి అంటే వన, గిరి, స్థల, జల దుర్గాలకి. మరి నీతి సారం ఉంది కదా, నీతి సారం, పురుషార్థ సారం ఉంది కదా, ఈ దుర్గ రక్షణకు ఉన్న ప్రాధాన్యతను వివరిస్తుంది. దుర్గాలకు దుర్గాధ్యక్షులను కూడా నియమించి ఉంటారనమాట. అంటే మనకి ఈ నీతి సారం, పురుషార్థ సారం ద్వారా ఏం తెలుస్తుంది అంటే దుర్గాల రక్షణకి ఉన్న ప్రాధాన్యతను వివరిస్తుంది. దుర్గాలకు దుర్గాధ్యక్షులు అనే వాళ్ళని నియమించారు అని చెప్పేసి దీని ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. అలాగే మనకి ఢిల్లీ సుల్తాన్ల సేనలతో వీరోచితంగా పోరాడినటువంటి కాకతీయ సైన్యాల పోరాట పటిమను, వారి శక్తికి, ధీరత్వంకి కూడా ఇది నిదర్శనం అనమాట. ఇది మరి కాకతీయ కాలంలో ఉన్నటువంటి సైనిక వ్యవస్థ. మరి న్యాయ వ్యవస్థ ఏంటి అంటే కాకతీయులు అనాదిగా దక్షిణ భారతదేశంలో ఆచరణలో ఉన్న న్యాయ స్మృతినే గౌరవించే వాళ్ళు. అంటే వాళ్ళు కొత్తగా న్యాయ వ్యవస్థను ఏం సృష్టించలేదు. అంతవరకు దక్షిణ భారతదేశంలో ఎలాంటి న్యాయ వ్యవస్థ అయితే ఉండేదో దాన్ని మాత్రమే గౌరవించి వీళ్ళు అమలు చేసేవాళ్ళు అనమాట. కొన్ని శాసనాలు వివిధ రకాల న్యాయ వివాదాలను వివరిస్తున్నాయి. గుంటూరు జిల్లా దుగ్గిరాలలో లభించినటువంటి గణపతి దేవుడి కాలానికి చెందిన 1214 నాటి శాసనం గ్రామ హద్దుల యొక్క వివాదాన్ని వర్ణిస్తుందన్నమాట. అంటే గుంటూరు జిల్లాలో దుగ్గిరాలలో ఒక గణపతి దేవుడి కాలానికి చెందినటువంటి శాసనం అనేది ఉందన్నమాట. ఆ శాసనం ఏం తెలియజేస్తుంది అంటే గ్రామ హద్దుల యొక్క వివాదాన్ని గురించి ఆ శాసనం అనేది వర్ణిస్తుంది. ఈ శాసనంలో వివరాల ప్రకారం గణపతి దేవుడు వెలనాడును జయించి ఆ ప్రాంతంలో విడిది చేసి ఉండగా మొరమపండి, ఈవని. ఓకే, మొరమపుండి, ఈవని గ్రామాల ప్రజలు మూడు గ్రామాల మధ్య ఏర్పడ్డటువంటి సరిహద్దు వివాదాలను పరిష్కరించాలని అడిగారు. అంటే ఈ దుగ్గిరాలలో లభించినటువంటి శాసనంలో ఏముందంటే గణపతి దేవుడు వెలనాడును జయించాడు. జయించి అక్కడ ఉన్న సమయంలో పూండి, మొరమపూండి, ఈవని ఈ మూడు గ్రామాల ప్రజలు తమ మూడు గ్రామాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు వివాదాలను పరిష్కరించాలి అని చెప్పేసి గణపతి దేవుణ్ణి అడగడం అనేది జరిగిందనమాట. ఓకేనా? అప్పుడు గణపతి దేవుడు ఏం చేశాడు అంటే తన మంత్రులు అయినటువంటి మల్లవరాజు, రుద్రరాజులను ఈ వివాదాన్ని పరిష్కరించాల్సిందిగా ఆదేశాలను ఇచ్చాడు. సో ఆ మంత్రులు ఏం చేశారు, మల్లవరాజు, రుద్రరాజులు వీళ్ళు ఈ మూడు గ్రామాల ప్రజల యొక్క వాదనలు విన్న తర్వాత మహాజనుల అభిప్రాయాన్ని, అంటే అక్కడ నివసించే ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా వాళ్ళు అడిగారనమాట. ఈవని గ్రామానికి చెందినటువంటి సూరవరాజు, ఆయన ఎవరు అంటే కరణం అని అంటారనమాట. అంటే ఆ రోజుల్లో కరణాలు ఉండేవాళ్ళు కదా, సో ప్రభుత్వ అధికారులాగా కరణము, తలారి అని చెప్పాం కదా, అట్లా ఈవని గ్రామానికి చెందినటువంటి ఒక కరణము, ఆయన పేరు సూరవరాజు అనమాట. ఆయనని ఎంపిక చేశారు. అతడు ఈ గ్రామాల సరిహద్దులపై స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నాడు. ఎందుకంటే కరణం అనేది ప్రభుత్వ ఉద్యోగం చేశాడు కాబట్టి అతడికి ఆ గ్రామ సరిహద్దుల మీద అవగాహన అనేది ఉంటుంది కాబట్టి సో ఇతని సహాయంతో సమస్యను పరిష్కరించడానికి, ఆ సమస్య పరిష్కారం కోసం ఆ కరణాన్ని ఎంపిక చేశారనమాట ఈ ఇద్దరు మంత్రులు. ఓకేనా? తర్వాత మహాజనులు కరణాలు ధర్మపరులుగా గుర్తించబడ్డారు అని చెప్పేసి ఈ శాసనం తెలియజేస్తుంది. అంటే ఈ శాసనంలో మహాజనులు, కరణాలు వాళ్ళు ధర్మపరంగా పరిపాలన చేశారు అని చెప్పి తెలియజేస్తుంది అనమాట శాసనం. రాజధానికి అవతల ఒక గ్రామంలో మంత్రుల సమక్షంలో జరిగినటువంటి న్యాయసభను అప్రతిష్ట సభగా పేర్కొనవచ్చని చెప్పి పివి పరబ్రహ్మ శాస్త్రి అభిప్రాయంలో సత్యం కలదనమాట. అంటే రాజధానికి దగ్గరలో ఒక గ్రామం ఉంటుంది కదా, ఆ గ్రామంలో మంత్రుల సమక్షంలో జరిగినటువంటి ఈ న్యాయసభ ఉంటుంది కదా, దాన్ని అప్రతిష్ఠిత సభగా పేర్కొనవచ్చు అని చెప్పేసి పివి పరబ్రహ్మ శాస్త్రి గారి అభిప్రాయంలో సత్యం ఉంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఆయన నిజమే మాట్లాడారు, ఆ సభను అప్రతిష్ట సభ అనేవాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అది ఒక వివాదం. ఇంకొక వివాదం ఏంటి అంటే గణపతి దేవుడి కాలానికి చెందిన మరొక వివాదం ఏంటి అంటే ఈ వివాదం గురించి ఏ శాసనం తెలుపుతుంది అంటే కరీంనగర్ శాసనం తెలుపుతుంది అనమాట. ఇది ఏంటి అంటే రెండు గ్రామాల మధ్య తలెత్తినటువంటి చెరువు వివాదం గురించి పేర్కొంటుంది కరీంనగర్ శాసనం. అయితే నేడాపూర్ అను గ్రామంలో గొనుగు కాలువ హక్కుల మీద గ్రామాల వివాదం తలెత్తింది. అంటే ఒక నేడాపూర్ అనే ఒక గ్రామంలో గొనుగు కాలువ అంటే చెరువు గురించి, చెరువు యొక్క హక్కుల మీద ఈ రెండు గ్రామాల మధ్య వివాదం అనేది తలెత్తింది అనమాట. అప్పుడు అక్కడ స్థానిక అధికారులు రవిదత్తుడు, నాదదేవుడు, హింగదేవుడు వీళ్ళ ముగ్గురు వివాదాన్ని గణపతి దేవుడికి వివరించారనమాట. ఎక్కడ అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి స్థానిక అధికారులు ఉంటారు కదా, రవిదత్తుడు, నాదదేవుడు, హింగదేవుడు, వీళ్ళు ఆ వివాదాన్ని గణపతి దేవుడికి వివరించారు. అయితే గణపతి దేవుడు జయాపసేనాని మంత్రి అయినటువంటి మంచిరాజు, ఓకేనా, ఈ గణపతి దేవుడి యొక్క జయాపసేనాని ఉన్నాడు కదా, ఆయన మహామంత్రి జయాపసేనాని, అతని మంత్రి అయినటువంటి మంచిరాజుకు ఈ వివాదం పరిష్కరించాల్సిన బాధ్యతని అప్పగించాడనమాట.
ఆ చెరువు కాలువపై సర్వాధికారాలు చామనపల్లి మహాజనులదే అని, ఇతర గ్రామాల వారికి ఆ కాలువ నీటిపై ఎలాంటి హక్కులు అధికారాలు లేవని అని చెప్పేసి ఈయన తీర్పిచ్చాడు మంచిరాజు. ఓకేనా? గణపతి దేవుడి కాలం నాటి ఈ రెండు తీర్పులు కూడా ఆనాటి న్యాయ నిర్ణయాలు ఎంత ధర్మబద్ధంగా ఉండేవో తెలియజేస్తున్నాయి. ఇక్కడ చక్రవర్తి అంతిమ తీర్పు ఇచ్చినందువల్ల దాన్ని అప్రతిష్ట సభ అని చెప్పేసి పేర్కొన్నారనమాట. ఓకేనా? ఎందుకంటే ఆ తీర్పును ఎవరిచ్చారు అంటే డైరెక్ట్గా చక్రవర్తి అంతిమ తీర్పు ఇచ్చాడు కాబట్టి సో దీన్ని అప్రతిష్ఠత సభ అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. సో కాకతీయుల కాలంలో న్యాయ నిర్ణయాల్లో గ్రామ స్థాయి నుండి ప్రజల అభిప్రాయాలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు. అంటే వీళ్ళు తీర్పిచ్చేటప్పుడు వాళ్ళ సొంత నిర్ణయాల మీద ఇవ్వకుండా ఆ గ్రామంలో ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా తెలుసుకునే వాళ్ళు అని చెప్పేసి అర్థం అనమాట. ఓకేనా? సో ఇది మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి ఏంటి సామాజిక పరిస్థితుల గురించి తెలుసుకుందాం. ఓకేనా? సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ కొంచెం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you very much.